ఏం సార్ ఫోన్ చేస్తే లేపరు, బిజీ ఉన్నా అంటారు ఒక్కోసారి లేపితే. మరి ఇంటర్వ్యూ ఏమంటే ఎన్ని రోజుల గ్యాప్ ఏమైంది? మీరు ఇంటర్వ్యూ ఇయ్యరా నాకు?
అది కాదు సార్, ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూ చేస్తున్నారా నన్ను?
నేను చేసినా నేనేమన్నా
అరే నన్ను జెండాకెక్కిస్తున్నారు సార్ మీరు, ఏది పడితే అదే మాట్లాడుతున్నారు.
ఏంటంటే
అది ఇంటర్వ్యూ అంటే ఒకడు నువ్వు నేను చేస్తే ఇంటర్వ్యూ, మరి ఇంతమందిని తీసుకొచ్చిన ఏమైనా కొట్టిస్తారా ఏంది?
నేను ఎందుకు కొట్టిస్తా సార్, వాళ్ళు మా ఫ్రెండ్స్ కానీ చెప్పండి.
మరి ఏంది సార్ ఇంటర్వ్యూ? ఎవరన్నా ఒకరిద్దరు చేసుకుంటారు కానీ ఇంతమందితో కలిసి ఇంటర్వ్యూ జరుగుతుందా సార్? చెప్పండి, మీరే చెప్పండి. అసలు మీరు ఇంటర్వ్యూలో ఏమన్నా ప్రశ్నలు రాజకీయాల గురించి అడుగుతారా, వ్యక్తుల మీద అటాక్ చేసినట్టు మాట్లాడతారు సార్?
ఏమి
మీరు ప్రశ్న అడగండి, నేను దానికి సమాధానం చెప్తా. నాకేం భయం, నేను ఎందుకు ఇది చేయలేదు? సరే నీకు అది కరెక్టే సార్, రమ్మంటే రావాలంటే నేను కాల్గర్నా నువ్వు ఈలగొట్టంగానే వచ్చి కూర్చోవడానికి?
మీరు రమ్మంటే వస్తలేరు కదా, నేను అనేది ఏంటంటే.
నాకు నా ఆలోచనలు ఉంటాయి, నాకు నా పద్ధతులు ఉంటాయి, సందర్భోచితంగా మాట్లాడాలని ఆలోచన చేస్తా, ఆ రకంగా ఆలోచిస్తా సార్. నాకు మీరంటే గౌరవం, but at the same time ఇప్పుడు అందరు చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను ఇంటర్వ్యూ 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 అని. సరే మీకు కూడా టైం ఇచ్చిన I respect you, okay చెప్పండి వచ్చిన.
సరే సార్, ఇప్పుడు మీరు ఎక్కడ పోతే అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు ఎంపీ సీట్లలో మీరు కాంగ్రెస్ను మీరు కూర్చున్న చెట్టునే నరుగుదాం అనుకుంటున్నారు. మీరు కూర్చున్న కొమ్మనే నరికేస్తే కింద పడేది ఫస్ట్ మీరే కదా.
అంటే అంటే ఎవరు ఎవరు నరుకుతున్నారు?
మీరు సీఎంను పట్టుకొని ఏది పడుతుంది, రాజకీయ వ్యభిచారము, ఈ వ్యభిచారము, ఇవన్నీ అవసరమా మీకు? ఇవన్నీ ఈ వయసులో మీకు అవసరమా అంటున్నాను నేను.
అంటే అంటే చెప్పండి ఒక మాట ప్లీజ్. అంటే రాజకీయ ఇప్పుడు కాంగ్రెస్ అదిగా సార్, ఒక టీఆర్ఎస్ ఎందుకు సార్?
దేనికైనా అర్థం పర్థం ఉంటుంది కదా. మీరు ఏమైనా ప్రతిపక్షం టీఆర్ఎస్ఆ?
టీఆర్ఎస్ ఎందుకు కావాలి, లేకపోతే బీజేపీ ఎందుకు కావాలి, ఏది ఎందుకు కావాలి? నేను ఉన్న మాట మాట్లాడినా నూట ముప్పై సంవత్సరాలు.
మీరు ఆ మిర్రర్ టీవీకి కానీ, ఆ కాళోజీ టీవీకి కానీ, ఇంకా మన తొలి వెలుగు కానీ మీరు ఏమి ఇంటర్వ్యూలు ఇస్తారు? మీరు తెలుస్తుందా? మీకు అర్థమవుతుందా?
మీరు ఒక విషయం చెప్పండి సార్, నేను మాట్లాడిన దాంట్లో తప్పేందో చెప్పండి.
నాకు ఫోన్ చేసి ఏమంటారు తెలుసా చాలామంది? ఇప్పుడు ఎన్ఆర్ఐ సాయన అంటాడు నాకు తెలుసు అన్న, అమెరికాలో వచ్చిండు. వామ్మో Mahipal advocate Sharath Kumar sir ఇంటర్వ్యూలు అసలు పేలిపోతున్నాయి, సర్వత్రా చర్చనీయ అంశం అయిపోతుంది, అసలు revanth reddy కి కొరకరాని కొయ్యలాగా అయిపోయింది అంటుండు.
ఏ నేను మళ్ళా revanth reddy ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడలేదయ్యా, కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలయ్యా.
ఏంది కాపాడతారు?
ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల ముందున్న విద్యుక్త ధర్మం ఏంటంటే ఈ చోటా మోటా, ఈ థర్డ్ క్లాసు, ఈ ల్యాండ్ గ్రాబర్సు, దొంగలు, ఇసుక దొంగలు, మాఫియా గాళ్ళు అందరు బీఆర్ఎస్ నుంచి వచ్చి మా పార్టీలో చేరి గంగా, అవును సార్, గంగా ప్రవాహాలు అంటే మా ఆఫీ మా పార్టీలో మూసీ నదిని కలుపుతుంటే సప్పుడే కూరుకోమంటావా?
చేరంటే
అంటే ఏం చేయమంటావు నువ్వు నన్ను? పోయి భజన చేయాలా, లేకపోతే కాళ్ళు పట్టుకోవాలా revanth reddy కి? ఏం చేయాలంటే సార్, కాంగ్రెస్ కార్యకర్తలకి జీవనం అవసరం లేదా? అవును, నిన్నగాక మొన్న ఎన్నికల్ని ఎవరు గెలిపించండి సార్? మా పార్టీ కార్యకర్తలు గెలిపించండి, బీఆర్ఎస్ కార్యకర్తలు గెలిపించండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? తేపుకోసారి ఏదో నేను revanth reddy, నా revanth reddy ఆయనతో నాకు ఏమైనా గట్టి పంచాయతీ ఉందా? లేకపోతే ఏముంది సార్? నాకు ఎందుకు ఏ రకంగా నాకు revanth reddy తో వైరం ఉంటుంది? మీరు ఊహించుకుంటున్నారు అంతే. నేను అన్నది ఏంది, పార్టీని రక్షించాలా అంటున్నా.
ఎట్లా రక్షించాలంటే మీరు ఇట్లా మాట్లాడితే రక్షించబడతారా?
రక్షించాలా అంటే మరి ఇంత విచ్చల ఇంత విచ్చలబడితనం ఉంటుందా?
మీరు మీరు ఇట్లా మాట్లాడితే
అది కాదండి, వాడు ఒక పార్టీ టికెట్ మీద గెలిచిండు, వాడు ఆ పార్టీకి రాజీనామా పెట్టాడు, వచ్చినటువంటి పదవిని వదిలెట్టాడు.
అవును.
వాడు వచ్చి మా పార్టీ లోపల వాని చేరు చేరు అని బతిలాడు, వానికి పాదాక్రాంతముడు. నువ్వు ఎన్నడన్నా విన్నావా? నీకు రాజకీయాలు ఎప్పటి నుంచి తెలుసో నాకు తెలియదు, కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టిందే రాజకీయమైన ఫ్యామిలీలో, ఎన్నో రాజకీయాలను చూసిన. చిన్నప్పుడు ఒక స్టూడెంట్ దశ నుంచి సార్ మా ఇంటికి జిల్లా పరిషత్ చైర్మన్లు వద్దురు, తెలుసా మీకు ఆ విషయం?
అవన్నీ ఓకే సార్.
మా ఇంటి నుంచి ఎమ్మెల్యేలు వద్దు. నేను అప్పుడు ఛాయలు కాఫీలు అందించే సార్.
కాదు, అసలు మీ ప్రాబ్లం ఏంటంటున్నా నేను.
నా ప్రాబ్లం ఒకటే, పార్టీ యొక్క ఉనికికి దెబ్బతీసే పనులు ఎవరు చేయొద్దు. నువ్వు కాపలా వాడివి, అమ్ముకునేవాడివి కాదు. ముఖ్యమంత్రి is only protector of the party, is not the destroyer of the party. ఇవాళ ఏముంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ సొంత పార్టీలోనే మైనారిటీగా అవుతున్నారు. నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు మహిపాల్. నువ్వు ఫస్ట్ ఫండ ఫండమెంటల్లీ నేను నిన్ను ప్రశ్న అడుగుతా, నువ్వు నన్ను అడిగినావు కదా, నీ ఇష్టం వచ్చిన ప్రశ్న అడుగుతున్నావు కదా, చెప్పండి.
వాళ్ళకి లేని బాధ. అడుగు అడుగు అడగను అడగను.
దానం నాగేందరు బీఆర్ఎస్ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచినాడు, గెలిచిండా?
అవును, అయిండు. అయితే అయిండు.
బూతులు revanth reddy ని తిట్టిండా? కాంగ్రెస్ పార్టీని తిట్టిండా?
తిట్టిండు.
కాంగ్రెస్ పార్టీలో బలహీన వర్గాల వాళ్ళకి ఎవరికి న్యాయం జరుగుతలేదని తిట్టిండా? రాజీవ్ రాహుల్ గాంధీని తిట్టిండా? సోనియా గాంధీని తిట్టిండా? అయినా ఆ పార్టీ టికెట్ మీద గెలిచిన ఎమ్మెల్యే. గతంలో ఆయననే టూ థౌజండ్ ఫోర్లో తను ఎన్నికైనటువంటి పార్టీ టికెట్కు రాజీనామా పెట్టి తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన నేను, ఇది నాకు న్యాయం కాదు, నేను ఆ పార్టీ టికెట్ మీద గెలిచిన కాబట్టి నేను రాజశేఖర రెడ్డితో ఉండడం తప్పు అని చెప్పి రాజీనామా పెట్టిండు ఆసిఫ్ నగర్లో పెట్టిండా? మరి అదే దానం నాగేందరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఎట్లా హుషారైంది సార్?
పెట్టిండు.
ఇప్పుడు రాజీనామా పెట్టకుండా ఎట్లా కాంగ్రెస్లో చేరుతాడు? ఆయనకే సికింద్రాబాద్ సీట్ ఎట్లా ఇస్తారు? నాకు చెప్పు ఒక మాట. అంటే విడాకులు కాకుండానే వేరే వంత సంసారం చేయొచ్చా? వేరే వంతను ఎగిరిపోవచ్చా? చట్టం ఒప్పుకుంటుందా ఇది? పార్టీలో కరెక్ట్ సార్, దానికే సంబంధము.
అరే దానికి దీనికి ఏం సంబంధం సార్? మీరు సార్ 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 మీరు.
నువ్వు ఏ రాజకీయ పార్టీ అరే.